యేసుక్రీస్తు ప్రభుని హృదయంలో ఉండి ఆయనకి మనము చోటించడంలో ఎప్పుడైతే చోటిచ్చామో అప్పుడు మన వాక్య ప్రకారంగా నడుచుకున్నట్లు. ఆయన ఏమంటున్నాడు? ఆయన మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకోకుండా వాక్య ప్రకారంగా ప్రవర్తించేవారై ఉండి. ఆ తర్వాత ఎవడైనను వాక్యముని వినివాడై ఉండి దాని ప్రకారము
ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును
వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
చూచుకొను మనుష్యుని పోలియున్నాడు.
మనకి ఒక ఉదాహరణ కూడా దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. ఏమని? ఎవడైనా అంటండి, ఎవడైనను వాక్యమును వినివాడై ఉండి, ఆ వాక్యం ఏం చేసేవాడంట? వినివాడై ఉండి దాని ప్రకారము ఆ వాక్యం వింటున్నారు చాలా మంది కదండి. చాలా మందిరాల్లో, అది సువార్త సభలు కానీ, సెమినార్లు కానీ, లేకుంటే గృహ కూడికలు కానీ, ఎక్కడో అనేక సందర్భాల్లో సువార్త వినబడుతుందా లేదా? యూట్యూబ్ చేత, ఫేస్బుక్ చేత కదా. అనేక సందర్భాల్లో ఎక్కడ మట్ట అక్కడ సువార్త కార్యక్రమాలు వినబడట్లేదా? వాక్యం వినబడట్లేదా? వింటున్నారా వింటలేదా? వింటున్నారు. అందుకే నువ్వు వాక్యము వినేవాడై ఉండి దాని ప్రకారము ఆ ప్రవర్తింపని వాడైతే అప్పుడప్పుడు ఏం చేయాలంట? అంటే వాక్యం వింటున్నావు ఎన్ని సంవత్సరాలంటే వాక్యం విన్నా బోధ విన్నా కానీ కొన్ని జీవితాలు మారలేని వారు ఎందరో ఉంటారా ఉండరా? ఉంటారు. అందుకే ఎన్నో సంవత్సరాలంటే వాక్యం విన్నా, మందిరానికి వెళ్ళినా, దేవుని కొరకు ఎన్నో కార్యక్రమంలో పాల్గొన్నా కొందరు స్వభావము మారదు, మాట మారదు, వారి తీరు మారదు. అందుకే ఒక ఆయన పాట రాశారు కదా, పేరు మారింది గాని నీ తీరు మారలేదే విశ్వాసి ఓ విశ్వాసి. అంటే పేరు మారింది కానీ నీ తీరు అంటే ఆదివారం ఏం చేస్తారంట? మందిరానికి వెళ్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారంట, అన్నీ చేస్తారంట. తీరు మారకపోతే, తీరు ఎందుకు మారదో? వాక్యము హృదయంలో లేకపోతే అది మారదు. మరి వాక్యం అంటే చెప్పండి. అందుకే వాక్యం అనుభవాలు మనకి బాగా గద్దిస్తాయి. దేవుని కొరకు నేను బ్రతకాలి అనిపిస్తుంది ప్రియమైన వాళ్ళారా. తెలుసా? బాగా నేర్చుకోవాలి వాక్యాన్ని. ఆయన ఏమంటాడంటే ఎవడైనను అని చెప్పి, ఎవడైనను వాక్యమును వినివాడయుండి, అంటే వింటున్నాడు, వాక్యం వినివాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సమాజ ముఖమును చూచుకును.
వినువాడయుండి దాని ప్రకారము వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు.
అది ఇప్పుడు అద్దం మనకు తెలుసు కదా. అద్దాన్ని దేనికి ఉపయోగిస్తారు చెప్పండి మీరు? ముఖాన్ని మనమున్న